సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ అసలు వ్యవసాయం దండగా అనేటువంటి రోజుల్లో కూడా మీరు యంగ్స్టర్, ఈ రోజుల్లో
అవును. ఫస్ట్ మనం ఏంటంటే ఇప్పుడు ఈ నారు కావాలని, నారు కోసం మేము ఏంటంటే ఇక్కడ నారు పండేది నారు ఇక్కడ కాదు, ఉల్లి నారు.
ఉల్లినారు
సో ఉల్లి నారు అనేది మనం మార్కాపురంలో పోస్తాం అన్నమాట. ఆ నారు అక్కడ పెంచి ఇక్కడ తీసుకొచ్చి మనం ఇక్కడ నాటుకుంటాం. ఉల్లి నారు మొత్తం ఇక్కడ తీసుకురావాల్సిందే.
ఉల్లినారు మొత్తం అక్కడి నుంచి తేవాలి.
ఎందుకంటే ఇక్కడ పండేది ఎర్ర నేల కాబట్టి ఇక్కడ నారు ఎదుగుదల ఉండదు, అంతగా ఇదిగా వైరస్ తగలొచ్చు, ఏదైనా అవ్వచ్చు.
అవును.
సో అక్కడ ఏంటంటే మనం ఆ ఎర్ర నేల కాబట్టి, గలస నేల కాబట్టి అక్కడ నారు పెంచుకొని ఇక్కడ వేసుకుంటాం అన్నమాట.
అంటే ఎకరానికి ఎంత నారు పట్టుకొస్తారు సుమారు?
ఎకరానికి మనం 9 బస్తాలు పడతాయి. అంటే బస్తాకు వచ్చి 140 కట్టలు పడతాయి.
140 కట్టలు మన ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి తెచ్చుకుంటాం.
రక్షణ నుంచి మార్కం నుంచి ఇక్కడ వేసుకొని తెచ్చుకొని వేసుకుంటాం, ఎర్ర నేల కాబట్టి ఇక్కడ వేసుకొని పండించుకుంటాం అన్నమాట.
అక్కడ ఎర్రనాలు కాబట్టి తెచ్చి మనం ఇక్కడ ఒక ఎకరానికి సుమారుగా ఎంత ఖర్చు అవుద్ది? నాటు వేయించడానికి ఎంత ఖర్చు అవుద్ది సుమారు?
ఒక ఎకరానికి నాటికి ఇప్పుడు మనిషికి వచ్చేసి కూలి ఖర్చుకి వచ్చేసి 350 రూపాయలు తీసుకుంటున్నారు నాటికి, నారు వేసుకున్నట్టు. సో మళ్ళీ మనం 3 నెలలు పంట అనమాట. అంటే 120 రోజులు పంట. 120 రోజులకి పాయి తయారైపోద్ది, మొత్తానికి కోయటానికి కూడా రెడీ అయిపోద్ది అనమాట. సో 120 రోజులకి పంటకి ఖర్చు అయ్యేది ఒక 1,00,000 రూపాయల వరకు ఖర్చు అయ్యిద్ది.
ఖర్చు అవుద్ది.
ఈ మందు కట్టలకైనా, ఏదైనా కూలీలకైనా, కలుపుకైనా, ఏదైనా మందు స్ప్రేకైనా ఏదైనా 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి అన్నమాట.
అంటే మనం ఉండవల్లి పొలాన్ని తీసుకుంటే సుమారుగా మన గ్రామంలో ఎన్ని ఎకరాలు ఈ ఉల్లి పంట పండిస్తారు?
ఇప్పుడు ఉండవల్లి గ్రామం చూస్తే ఒక 150 ఎకరం ఉంటుంది.
150 ఎకరం.
150 ఎకరం
ఈ నష్టం ఉంటుందా, లాభం ఉంటుందా అసలు ఉల్లి పంటలో?
అంటే ఒకప్పుడు ఒక సీజన్ అంటే ఒక పోయి ఇప్పుడు ఈ సీజన్లో ఈ సంవత్సరం అయితే కొంచెం లాభదాయకంగా ఉంది. అంతకుముందు ఒక 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం లాస్లోనే ఉంది.
అసలు అంటే ఈ చలికాలం కదా, చలికాలం ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా పైరు మీద?
లాస్ నడుస్తుంది. పైరు మీద కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే దోమ ఎక్కువగా వాలిద్ది అనమాట. ఈ చలికాలం అయినా మంచు పడుతుందంటే రెడీ అయిపోతుందంటే ఈ సంవత్సరం కొంచెం వాతావరణం సెట్ అయింది. అదే ప్రతి సంవత్సరం అయినా అనేది దోమ ఎక్కువగా వాలి ఆ రసాన్ని పీల్చేస్తుంది అన్నమాట. ఈ రసాన్ని ఇప్పుడు ఈ పండు అయిపోయింది కదా, ఈ రసం అంతా పీల్చేసినట్టే దోమపడి.
ఇదంతా పీల్చేసినట్టే.
ఈ దోమ అనేది ఈ దోమ ఈ పచ్చదనం అనేది బోర బోరకు దిగితే ఇప్పుడు ఈ మచ్చలు ఉన్నాయి కదా, ఈ దోమ మచ్చలు, ఇదంతా పీల్చుకుని అయితే దోమ పడిపోయినట్టే.
దోమకాటు అంటే మచ్చలు ఉన్నాయి, మచ్చలు దోమ పడిపోయినట్టు. అప్పుడు పైరుకి నష్టమే కదా అలా జరిగితే,
పైకి అప్పుడు ఈ సైజు రావాల్సిన పైరు దోమ పడకముందు పడితే కనుక ఈ సైజు వస్తుంది, చిన్నది అయిపోద్ది.
చిన్నదైపోతుంది. అప్పుడు కొనేవాళ్ళు కూడా మనకి
ఆ గ్రేడింగ్ ఏందండి, ఈ పైపు ఎంత ఉంది, మరి రేట్ ఏంది అని అడుగుతూ ఉంటారు.
ఉండదు. అవి ఈ మొత్తానికి ఎన్ని నెలలు పంట ఇది ఉల్లిపాయ అసలు మనకి ఇక్కడ?
ఇది ఉల్లిపాయ అనేది 3 నెలల పంట అండి.
3 నెలల పంట.
3 నెలల పంట చేతికి వచ్చేస్తుంది.
3 నెలలకి మనకి చేతికి వచ్చేస్తుంది. ఇది మరి పైరుని అమ్ముకోవాలంటే ఎట్లా మనం?
మన పైరు అమ్ముకోవాలంటే మనం కోసి రాసి పోసుకుంటాం. ఇక బేరగాళ్ళు ఇప్పుడు మన పెనమాకు ఉన్నారు, బేరగాళ్ళు విజయవాడ నుంచి చిల్లర వ్యాపారాలు ఉంటారు, వాళ్ళు తెలుసుకొని వచ్చి ఇక్కడ కొనుక్కొని చూసుకొని పైరుని రాసి పోస్తాం. ఇలా రాసి పోసుకుని పొద్దున్న వచ్చేసి చూసుకొని గ్రైడింగ్ పాయలు ఎలాంటి పాయలు, ఈ పాయ కింద పెట్టాలా వేరే పాయ కింద పెట్టుకోవాలనేది చూసుకొని కొనుక్కుంటారు.
పాయ సైజుని బట్టి రేటు ఉంటుంది.
పాయ సైజుని బట్టి రేటు ఉంటుంది.
ఇంకో చిన్న పాయ పండిందంటే నష్టపోయినట్టే రైతు
నష్టపోయినట్టే. నష్టపోయినంటే మనం దాని ఖర్చును మరి దోమబడి కాటుబడి ఏదో లోపం ఉంటుంది, లోపం లేకుండా ఉండదు.
ఉంటుంది.
ఇప్పుడు ఈ పైరు ఉంది, ఇప్పుడు బోత ఉంది, ఈ బోత ఉంది, బోతల మీద వేసాం. కొంతమంది మల్లల్లో వేస్తారు. ఆ మల్లల్లో వేసేటప్పుడు ఏంటంటే నాటు వేసినాక పక్క పక్కనే ఉంటుంది కాబట్టి ఒకదానికి మందు ఎక్కువ ఉంటుంది, ఒకదానికి మందు ఎక్కిద్ది.
ఎక్కువ.
సో ఈ బోత ఏంటంటే లూజ్ ఉంటుంది, ఇదంతా లూజ్ మట్టి ఇదంతా.
ఇదంతా. ఆ! ఆ!
అదే మళ్ళీ అయితే గట్టిగా ఉంటుంది.
ఆ!
ఈ లూజ్ మట్టి మీద ఊరిద్ది అనమాట.
ఊరిద్ది పాయి. దీని మీదే ఊరిద్ది బాగా.
ఈ సైజు ఊరిద్ది.
మళ్ళల్లో అయితే తగ్గిద్ది.
అంతే. ఇప్పుడు ఉంది
ఆ!
ఇది బోత, ఈ బోత మీద ఊరిద్ది అనమాట.
ఆ! ఇది బోత. ఊరిద్ది.
ఇది మళ్ళల్లో కొంచెం ఇంత సైజు వస్తుంది.
ఇంత సైజు.
ఎందుకంటే దీనివల్ల ఈ లూజు ఎయిర్ పాస్ అవ్వదు.
పాస్ అవ్వదు.
ఎయిర్ అనేది ఇది లూజులో కాబట్టి ఎయిర్ పాస్ అయ్యి గ్రోత్ ఎక్కువ వస్తుంది.
పాస్ అవ్వదు. గ్రోత్ ఎక్కువ వస్తది.
ఇది ఇక్కడ ఏంటంటే ఇందులో వెళ్ళిపోయి ఇరుకు ప్లేస్ కాబట్టి పాస్ అవ్వదు.
ఇరుకు ప్లేస్ కాబట్టి పాస్ అవ్వదు.
అది ఎయిర్ పాస్ కాబట్టి మనం సైజు డౌన్ అయిద్ది.
ఓకే. డౌన్. ఈ ఎటువంటి ఎరువులు వాడతారు వీటికి సుమారుగా? అంటే 3 నెలల పంటని
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగే మనం నాటేసిన కానించి నాటేసినాక 15లు వాడతాం అన్నమాట.
15 వాడతాం. హ్మ్.
ఆ 15లో ఇంకొక నెల తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ఇంకో తడి వస్తుంది, రెండో తడి.
తడి వస్తది.
ఆ రెండో తడికి 20-20 వేలు వేస్తాం. 20-20 అయినప్పుడు ఈ మట్టకు ఈ సైజు వస్తుంది, ఈ సైజు వస్తుంది 20-20కి.
20, 20కి.
మళ్ళీ మనం ఈ మూడో తడికి ఈ సైజు వచ్చినాక అప్పుడు ఈ బోర ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా ఎక్కువ వస్తుంది, బోర ఎక్కువ ఇవి వస్తాయి ఎక్కువగా 23వ తడికి.
ఆ! ఈ బోరంతా ఎక్కువొస్తది. ఇయి వస్తాయి. ఆ!
ఇక నాలుగో తడికి ఏంటంటే మనం ఊరటానికి, పాయి ఊరటానికి, కలర్ షేడ్ రావటానికి అమోనియా పొటాషియం ఉంటుంది.
ఆ!
అది లాస్ట్ తడి వేసినప్పుడు ఈ పసరు దిగిపోతూ ఉంటుంది.
కింద దిగిపోతాం.
ఈ పచ్చ పసరు అనేది దిగుతూ ఉంటే పాయి ఊరి సైజు వస్తుంది,
పై ఊరు సైజొస్తది. అంటే ఈ పైన పసరు దిగినప్పుడే పాయి సైజొస్తది.
పాయి సైజు వస్తుంది.
అప్పుడు దాన్ని మార్కెట్‌లోకి పంపాలి.
మార్కెట్కు చేసుకోవచ్చు.
మనకు మొత్తం ఒక పైరు స్టార్ట్ చేసాం.
అవును.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు విడతల వారీగా ఒక ఎకరానికి మొత్తం టోటల్‌గా ఖర్చు ఎంత అవుద్ది? సొంత పొలం అయితే ఎంత ఖర్చు అవుద్ది? కౌలుదారులకైతే ఎంత ఖర్చు అవుద్ది?
ఇప్పుడు కౌలుదారులకి అయితే 1,70,000 కౌలుదారులకి, అంటే 70,000 కంపల్సరీ రోడ్డుగా అనుకునైనా కౌలు అనేది కంపల్సరీ 70,000 60,000, ఈ ఎకరం దాటినాక 50,000 40,000 ఉంటుంది.
కౌలుదారు. అవుద్ది. ఆ!
సో వాళ్ళకి ఏంటంటే 1,40,000 మినిమం, మ్యాక్సిమం 1,50,000 ఏదైనా కౌలుదారుకి 1,50,000 కంపల్సరీ ఖర్చు అవుద్ది.
అవుద్ది. అవుద్ది.
అదే సొంత పొలానికి అయితే ఒక 50,000 60,000 లోపు ఉంటుంది.
లోపు. ఈ
ఎందుకంటే అది ఖర్చులు ఓన్లీ మన దోమలకి, కూలాలకి, మందులకి వాటికి ఒక 60,000 లోపు అవుతాయి, 60,000 అవుతాయి.
కూలోళ్ళు. కూలీ వాళ్ళకి 60,000 అవుద్ది. ఇప్పుడు కూలీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు అంటే చాలామంది ఇవాళ కూలీ వాళ్ళు దొరకని పరిస్థితి ఉంది అంటున్నారు వ్యవసాయంలో.
అవును అవును, దొరకట్లే.
కూలీ వాళ్ళ కొరత ఉంది. కూలీల కొరత, వ్యవసాయ కూలీల కొరత ఉందని. మన పరిస్థితి ఏంటి ఇక్కడ?
ఇప్పుడు కొంచెం కొత్త కొత్తగా యంత్రాంగాలు వచ్చినాయి ఈ కలుపులు అనేది అనేది.
అవును.
ఇప్పుడు నేను సపోజ్ బోతకి నేను ఎందుకు వేసానంటే దమ్ము, ఇప్పుడు మళ్ళల్లో ఏంటంటే దమ్ము కావాలంటే ఒక నలుగురు ఐదుగురు రావాలి మగ మనుషులు, వాళ్ళకి మనిషికి 1000 రూపాయలు వేయాలి.
అవును. ఆ! కావాలి. ఆ!
సో మళ్ళీ వేసిన దానికి బోత మీద వేసిన దానికి చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వేసిన దానికి ఏంటంటే ఓ మనిషికి ఇద్దరు మనుషులు పడతారు మల్లలు వేసిన దానికి. బోత మీదకి మనుషులే అవసరంలా, ఏది దమ్ మనుషులు అవసరంలా.
బోత మీద మనుషులు అవసరంలా.
ఆ దమ్ మనుషులు ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే మా ఈ ఆడాళ్ళకే సరిపోద్ది.
ఆ!
ఈ అదే మల్లల్లో అయితే మగవాళ్ళని పెట్టుకోవాలి, వాళ్ళకు రోజుకి 1000 రూపాయలు వేయాలి ఈ యుద్ధం అయ్యే వరకు.
రోజుకి రూ. 1000
సో దానికి దీనికి తేడా అన్నమాట. అంటే మా బోత మీద వేసిన దానికి ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ.
అదే మల్లల్లో ఏంటంటే ఖర్చు ఎక్కువ, మళ్ళీ ఈ పాయి సైజు కొంచెం సైజు తక్కువ అలా ఉంటుంది అనమాట.
అలా ఉంటది. ఈ మనం ఇప్పుడు ఈ పైరు ఒకవేళ మనం అనుకున్న స్థాయిలో రాలేదనుకోండి. సుమారుగా సుమారు నష్టం ఎంత చవిచూడాల్సుంటది?
సుమారు ఇప్పుడు పోయినసారి మేము వేసామండి, అసలు కొనేవాడు రాలే, కట్టరేసాం రాలా.
హ్మ్. కొనేవాడు రాలా. అది
అప్పుడు లాస్ ఎంత అయింది, 1,00,000 రూపాయలు లాస్ అయింది దున్నిచ్చేయటం.
దున్నిచ్చేయటమే ఇంకా చేను మీదే. పైరు
మరి ఇప్పుడు ఏంటంటే ఈ రేటు ఉంది, ఈ రోజు ఈ సంవత్సరం రేటు ఉంది కాబట్టి 30, 35, 40 అలా ఉంది కాబట్టి కొంచెం లాభదాయక ఏదో ఒక 5 సంవత్సరాల లాస్ అనేది ఇప్పుడు పూడ్చుకుంటున్నాం.
ఆ! 5 ఏళ్ల నుంచి లేదు ఉల్లిపాయ
ఇప్పుడు లేదు కాబట్టి 10 సంవత్సరాల నుంచి లేదు కాబట్టి ఈ సంవత్సరం ఉంది కాబట్టి 40 రూపాయలు, 35 రూపాయలు ఈ ఆదాయాన్ని పూడ్చుకుంటున్నాం అంతే.
ఆ! అంటే ఈ ఉల్లిపాయ అయిపోయింది. ఉల్లిపాయతో పాటు ఏ పైరేస్తారు? ఇప్పుడు మన ఎకరం పొలం ఉంది.
ఉల్లిపాయతో పాటు మనం అరట్లు వేసుకోవచ్చు, మొలకలు వేసుకోవచ్చు. ఇక అంత పెద్ద 2 పంటలు 3 పంటలు వేసుకోవచ్చు ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు. అంతర పంటల కింద మనం వాటిని ఏసుకోవచ్చు.
అంతర్పంట కింద వాసుకోవచ్చు.
ఈ ఉల్లిపాయ పైరు అయిపోయేటప్పటికి ఏ పైరొస్తది మనకి సుమారుగా?
ఇప్పుడు అట్లు ఉన్నాయి, అట్లు వేసుకొచ్చుకొచ్చినప్పుడు మనం మన అంత 6 ఫీట్లు 5 ఫీట్స్ వరకు వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తది.
మొలకలు కూడా అలాగే 6 ఫీట్లు 5 ఫీట్ల వరకు వచ్చేస్తుంది.
వచ్చేస్తది. ఆహా! ఈ అంటే ఒక ఎంత ఎన్ని ఒక దీని మీద ఒక ఎకరం మీద ఎన్ని పంటలు పండించొచ్చు? ఒక ఎకరం పొలం మీద?
ఒక ఎకరం పొలం మీద 3 పంటలు పండొచ్చు, 3 పంటలు.
3 పంటలు పండించొచ్చు.
ఇప్పుడు అరట్లు అయితే అనవసరం, అరట్లు అంటే సంవత్సరం పంట కాబట్టి.
ఆ!
అదే ఇది ఉల్లిపాయ వేసాం, ఉల్లిపాయలో మొలకలు వేసాం, మళ్ళీ మొలకల తర్వాత మళ్ళీ ఉల్లిపాయ రెడీ చేసుకోవచ్చు.
మామూలుగా. ఆ!
అట్లా 3 నెలల సంవత్సరానికి 3 నెలల 3 పంటలు చేసుకోవచ్చు, అట్లా చేయొచ్చు.
సంవత్సరానికి 3 పంటలు చేసుకోవచ్చు. ఈ పూలు గూడా ఏస్తుంటారు కదా మనకి.
పూలు కూడా వేస్తాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో కూడా ఇప్పుడు కొత్తగా ఏంటంటే కొత్తగా లిల్లీ దుంపలు పెట్టేసుకుంటున్నారు, లిల్లీలు కూడా పండించేసుకుంటున్నారు.
దానిలోనే.
ఎందుకంటే ఇప్పుడు బోతలు ఉన్నాయి, ఆ బోతల్లో మధ్యలో లిల్లీ దుంప వేస్తున్నారు, మధ్యలోనూ నాటేసుకుంటున్నారు. ఈ 3 నెలల లోపు మనకి లిల్లీలు తయారైపోతుంది, లిల్లీ చెట్లు.
ఈ నీళ్ళ పరిస్థితి ఏంటి? మనకిప్పుడు నీళ్ళు తడేయాలి ఖచ్చితంగా.
అవును,
మనకి నీరు ఎలా అసలు నీరు బాగా లభిస్తదా? వర్షాధారమైన పంట ఇది.
లేదు ఈ ఉండవల్లి మన గుంటూరు జిల్లా మొత్తం వర్షాధారం ఏం అవసరం లేదు. నీరు ఎప్పుడు 1% ఉంటుంది. ఇప్పుడు ఉండవల్లి శాతంలో 8 అడుగులు 10 అడుగులు వస్తుంది.
నీరు
కొంచెం లోపల ఎర్రబాలెం అటు వెళ్తే కొద్దిగా ఒక 25 అడుగుల్లో ఇది కొంచెం డిస్టెన్స్గా వాటర్ పడతాయి.
25 అడుగులు. వాటర్ పడతది. ఒకవేళ నష్టం వస్తే ఆ పైరేయటం మానేస్తారా? లేదంటే మళ్ళీ ట్రై చేస్తారా?
ఈ ఏంటంటే ఉల్లిపాయ అనేది మర్చిపోరండి జీవితంలో.
ఆ!
ఏంటంటే లక్కుగా ఇప్పుడు టమాటా ఉంది, అంతకుముందు పారబోసి పారబోసి ఉన్నారు.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ మొన్న ఎవరు టమాటాల మీద రేటు ఉంది, అంత రేటు 10 రూపాయలు 50 రూపాయలు అని ఉంది.
టమాటాల మీదే. అవును.
అట్లాగే ఈ ఉల్లిపాయ కూడా మానరు. ఎందుకంటే లాస్ అయినా నష్టమైనా తప్పదు, రైతు పండించు.
రైతు పండించాల్సిందే.
ఈ సంవత్సరం ఏంటంటే ఏదో 20 రూపాయలు ఉందనేది మహాప్రభు 20 రూపాయలు చాలని అనుకున్నాం.
<chuckles>
సో ఏంటంటే రేపు ఇంకా వచ్చే సంవత్సరం ఉంటుందో ఉండదో తెలియదు, వేస్తాం తప్పదు.
తెలీదు.
ఈ పోయినసారి మనం ఏంటంటే వేసాం లాస్ 2 రూపాయలు కాదు, అసలు కట్టరేసిన వాళ్ళే ఉన్నాం. పోయిన సంవత్సరం దున్నిచ్చేసాం, రేట్ లేదు, ఏం చేస్తాం, నష్టం చూసుకున్నాం అంతే.
చేను మీద దున్నించేసినోళ్ళు. ఆ! రేట్ లేదు. ఇంకా నష్టమే అక్కడికే. ఇంకొక పంట మీద చూసుకోవటం ఏదైనా వస్తదేమో అని. ఏడాది పొడుగుతున్న పంట పండిస్తాం. ఉల్లిపాయో, అరటో, మునగలో ఏదో ఒకటి. అన్నీ ఒకసారి నష్టాన్నే వచ్చే పరిస్థితి ఉంటది. నష్టమే వస్తది.
అవును
అయినా కూడా ఆపకుండా వ్యవసాయం చేసుకుంటూ ఎళ్ళాల్సిందే.
అవును.
అది ఎట్లా ఇవాళ రైతు పరిస్థితి ఏంటి మరి అట్లా చేసుకుంటే?
అంటే ఇప్పుడు ప్రకృతి వాతావరణం ఇదండి.
ఆ!
ఏంటంటే ఇప్పుడు అరటిలో ఏంటంటే ఎండాకాలం తట్టుకుంటుంది, వానాకాలం తట్టుకుంటుంది, గాలుపులు తట్టుకోదు.
గాల్పులు తట్టుకోదు.
అందుకే ఏంటంటే అట్ల మీద ఎక్కువ శాతం అట్లు ఉపయోగిస్తారు అన్నమాట.
ఉపయోగిస్తారు.
ఇప్పుడు అదే మొలకలు, రేపు మొలకలు పూతపడి పెందపడి రేపు వాన వర్షాలు వాతావరణం మారిపోయి దుమ్ము ధూళి వచ్చేసింది అనుకో, మొలకలు ఇరిగిపోతాయి, మంచి రేటు మీద ఉంటుంది ఆ టైంకే.
విరిగిపోతాయి. ఆ!
ఏంటంటే పూత రాలిపోయి మళ్ళీ రాదు, ఇక అనవసరం.
రాదు.
అదే ఏంటంటే ఈ అరటిలో ఒకటి ఏంటంటే బొంగులు పెట్టుకుంటారు, ఈ కొంచెం గట్టిగా ఏది వచ్చినా తట్టుకుంటుంది కాబట్టి ఏ పైరు వాన వచ్చినా వరద వచ్చినా ఇది ఒకటే తట్టుకుంటుంది, వేరే అనవసరం ఇంకా తట్టుకోదు.
తట్టుకుంటది. ఇప్పుడు మనకు కూలీలు దొరుకుతున్నారా? బయట నుంచి ఎక్కడి నుంచైనా పట్టుకొస్తున్నారా? ఉల్లిపాయ కోయాలిప్పుడు.
ఇప్పుడు ఇంత మా తాత మా నాన్నల కాలంలో మా తాతల కాలంలో అయితే పిలిస్తే వచ్చేవాళ్ళు, ఎంతమంది ఓ 25 మంది అయినా 100 మంది అయినా అట్టగా వ్యవసాయ కూలీలు.
వ్యవసాయ కూలీలు.
ఇక మా యూత్ మా ఏంటంటే మా స్టేజ్కి వచ్చిన వాళ్ళకి ఏంటంటే పిలవాలన్నా పిలుచుకోవాలన్నా ఒక వేరే ఊరి నుంచి తెప్పించుకొని వాళ్ళకి ఆటో ఖర్చులు ఈ ఖర్చునని మొత్తం ఇవ్వాల్సి వస్తుంది, దూరం తీసుకోవాలి.
ఆ! మనం దూరం నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. మళ్ళీ వాళ్ళని తీసుకు ఇంటి దగ్గర వదిలిపెట్టడం గానీ, లేదా మనం మళ్ళీ జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టడం గానీ, అంతా మనం చేసుకోవాల్సిందే.
ఇది ఇచ్చేవాల్సి సాయంత్రం వరకు మనం ఇచ్చేసి పంపించేయాలి వాళ్ళకి, పెట్టాలి. అవును.
ఇది మీరు యువ రైతు. చాలామంది ఇవాళ వ్యవసాయం వైపు రావట్లా. పెద్ద తరహా వీళ్ళు తప్ప యంగ్‌స్టర్స్ ఎవరు కూడా ఇవాళ అగ్రికల్చరల్ వైపు లేరు.
రావట్లా.
ఇంజినీరో, డాక్టరో ఇంకొకటో ఇలా వెళ్తున్నారు.
అవును. అవును.
మీరు అగ్రికల్చరల్‌లో వ్యవసాయం చేస్తున్నారు. మీరు అసలు ఇప్పుడున్నటువంటి వాళ్ళకి మీరిచ్చే సూచన ఏంటి? సలహా ఏంటి వ్యవసాయం గురించి?
అంటే నేను చదువుకున్నానండి, నేను వెళ్ళొచ్చాను మలేషియా, ఢిల్లీ అన్నీ జాబ్ చేసి వచ్చాను, HCL అన్నీ చేసి వచ్చాను. సో ఏంటంటే నేను ఈ మా నాన్న మా తాతగారు ఎవరు లేరు, మా తరం మా వెనక తరం అనేది మా నాన్న వాళ్ళు ఎవరు లేరు అనమాట. సో నాకేంటంటే ఒక 3 ఎకరాల్లో ఉంది. ఆ 3 ఎకరాల్లో బయటికి వెళ్ళి సంపాదించుకోవడం ఎందుకు, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి సంపాదించుకోవడం ఎందుకు, ఇక్కడ చూసుకుంటే నెలకి 3 నెలలు పంట పండుద్ది కదా. ఆ పంట అయితే మనం ఇంటికి చేసుకుంటే తిని కూర్చోవచ్చు హ్యాపీగా, ఒక టెన్షన్స్ ఉండవు. ఒక ఊరు వెళ్ళి అక్కడ రెంట్కుండి అన్నం లేక తిండి లేక ఇబ్బందులు పడేవాళ్ళు ఉండరు ఆ టైంలో ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఒక ఆలోచన నాకేంది వచ్చిందంటే డ్రిప్ సిస్టమ్ వచ్చినాయి.
అవును.
చక్కగా ఒక డ్రిప్ సిస్టమ్ మీద ఒక గంట వదిలేసుకున్న, ఒక రోజల్లా డ్రిప్ వదిలేసుకున్న ఇంటికి కూడా కూర్చున్నా కూడా అవి తడుస్తూ ఉంటాయి, ఇబ్బంది లేదు, ఒక మనిషి కూడా ఖర్చు లేకుండా ఉంటుంది. సో అట్లాగే ఏంటంటే మనం ఈ వ్యవసాయం మీద నాకు ఇంట్రెస్ట్ వచ్చేసి దిగాను అనమాట.
అంటే ఈ మన ఊరు, మన పొలం, చక్కగా ఉన్న ఊళ్ళోనే కుటుంబ సభ్యులతో ఉంటూ వ్యవసాయం చేసుకోవచ్చు అనేటువంటిది.
చేసుకున్నాము.
మరి ఇప్పుడు చాలామంది పొలాలు ఉన్నా కూడా, సొంత పొలం ఉన్నా కూడా వ్యవసాయం రాని పరిస్థితి ఉంది. వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి? అంటే పండగలకి వస్తారు, సంక్రాంతి అయిపోయింది మొన్న.
వస్తారు.
సంక్రాంతికి వచ్చి అలా చుట్టం చూపులాగా ఉండే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళకి వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంటుంది, పొలం ఉంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు.
అవును. ఉంటుంది.
వ్యవసాయం చేసుకోవచ్చనా చేసుకోకూడదనా మీరు ఎటువంటి సలహా ఇస్తారు వాళ్ళకి?
అంటే ఒక ఏరియాగా బట్టి, ఒక ఏరియాని బట్టి. ఇప్పుడు ఈ ఏరియా ఏంటంటే అన్ని సౌకర్యాలన్నీ ఉంటాయి. వాటర్ ఉంటుంది, పంటలు పండుతాయి, ప్రకృతి బాగుంటుంది, ఇదని అని. సో ఒక ఏరియాలో వాటర్ ఉండదు, ఓన్లీ అక్కడ మొక్కజొన్న, ఈ వరి పండేది.
పండేది
ఇక్కడంటే అన్నీ ఒక 10 ఐటమ్స్ ఏ పంట వేసినా పండుతూనే ఉంటుంది.
పండుతా
సో ఏంటంటే మా వయసు ఉన్న యువత అనేది ఏంటంటే అన్ని పండుతేనే ఒక ఇదిగా ఉంటుంది. కాబట్టి అదే వేరే చోట ఉంటారు, మనలాగా ఉంటారు. వాళ్ళు కూడా వరి ఆ మొక్కజొన్న వరకే పండించుకుంటారు. మన అంటే అన్ని పండించుకుంటాం కాబట్టి మనకి ఇంట్రెస్ట్ ఉంది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కాబట్టి, ఆ 2 పంటలు ఇంట్రెస్ట్ కాబట్టి వాళ్ళు 2 పంటలు పండించుకుంటారు.
పండించుకుంటారు. అంటే ఏదైనా వ్యవసాయాన్ని కాస్త లాభసాటిగా తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తే యువత బాగుంటుంది అనేటువంటిది. ఎందుకంటే భవిష్యత్తులో ఆహార కొరత వచ్చినా ఇబ్బంది మనకి ఖచ్చితంగా.
భవిష్యత్తులో ఇబ్బంది ఇప్పుడు జరుగుతుంది, అదే జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే చెప్పాలంటే ఈ ల్యాండ్ పూలింగ్లన్నీ, ఈ ల్యాండ్ పూలింగ్ తీసేసుకుంటారు.
అవును. అవును.
ఈ ఏరియా ఇప్పుడు 3 పంటలు పండేది.
అవును.
ఈ ఏరియా ఎక్కడన్నా 3 పంటలు పండుతాయండి?
లేదుగా ఎక్కడ లేదుగా అసలు.
లేదుగా. మరి ఈ 3 పంటలు ఎత్తేస్తాడు, తీసేసుకుంటున్నాడు.
అవును.
ఈ మరి ఉన్న ఈ గ్రోత్ ఇప్పుడు అమరావతి కోర్ సిటీ పెట్టేస్తున్నాడు.
అంటే
కోర్ సిటీలో ఎంతమంది వస్తారో మనకు తెలియదు.
తెలీదు.
ఒక అవ్వచ్చు, 1,00,000 మంది అవ్వచ్చు, ఎంతమంది అవ్వచ్చు.
ఒక లక్షల మంది కావచ్చు, ఎంతైనా కావచ్చు.
మరి 10 లక్షల మందికి నీరు అందియాలా, మరి ఫుడ్ అందియాలా?
అవును.
మరి రేపు ఖర్చు చూస్తుంటే, ఇప్పుడు ఖర్చు చూస్తుంటే ములక్కాయ వచ్చేసి 20 రూపాయలు, మరి ఉల్లిపాయ వచ్చేసి 35, 50 రూపాయలు పెడుతున్నాడు.
20 రూపాయలు. 50.
అదే ఇప్పుడు ఈ 3 పంటలు పండే ఏరియాల్లో తీసేసుకున్నాను అనుకోండి, రేపు తినేవాళ్ళు ఎవరు ఉంటారు?
అవును.
ఇప్పుడు మనం తింటున్నాము, మనం మాట్లాడుతున్నాం.
అవును.
ఇప్పుడు వేరే వాడు వేరే ఊరు వెళ్తాం, ఏమండి పొజిషన్ ఏంటి, మీరు ఏం పండుతున్నారు, ఎట్ట తింటానండి?
వెళ్తాం.
ఏమంటే బయటికి వెళ్ళి ఒక కొనాలన్నా 20-50 రూపాయలు తింటున్నాం, 50 రూపాయలు పెట్టుకుంటున్నాం అండి అని అంటున్నారు.
కొనాలి.
బాధతో ఎక్కువైపోయింది.
ఎక్కువ అయిపోద్ది అప్పుడు.
ఇప్పుడు రేపు ఈ సిటీ అంతే, కోర్ సిటీ పెరిగిందంటే జనాభా ఈ 3 పంటల వ్యవసాయం పోయినట్టే, ఎక్కడా లేదు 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 ఫీలింగ్స్ అంతే.
వ్యవసాయం చేసేవాళ్ళు పోయినట్టే. భూములు ఆటోమేటిక్‌గా బిల్డింగ్స్ వచ్చేస్తాయి భూములు. వ్యవసాయం ఉండదు.
వాటర్ కూడా దొరకదు ఫ్యూచర్లో వాటర్ కూడా దొరకదు.
వాటర్. అవును.
ఎందుకంటే ఇంత గ్రోత్ వెళ్ళిపోతున్నారు, జనాభా పెరిగిపోతున్నారు, మరి వాటర్ గ్రోత్ ఉండట్లా.
అవును. ఉండట్లా.
రేపు ఏంటంటే ఈ వాటర్ అంటే మన 8 అడుగులు 10 అడుగులు వస్తాయి కాబట్టి దొరుకుతుంది.
మనకి. అవును.
అదే ఇప్పుడు 1,00,000 మంది వచ్చేసారంటే లేదు, జనాలకి వాటర్ అందిలేం, ఏం చేస్తాం?
అంతేలే. ఈ కొంత ఉన్న వాటర్‌ని ఎంతమందికని షేర్ చేస్తారు? చేయలేంగా.
ఇప్పుడు గుంటూరు ఉంది, మరి వాళ్ళకి సప్లై చేయాలన్నా ఎలాగా, ఇక్కడి నుంచే ఛానల్ వెళ్తుంది.
అవును. వెళ్తుంది. అవును.
అట్లాగే ఈ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది రేపు.
ఘోరంగా. ఖచ్చితంగా
ఈ సంవత్సరం కాదు, మన పుట్టబోయే పిల్లలకు కూడా భవిష్యత్తు వాళ్ళకి ఇబ్బంది పడతారు.
ఇబ్బంది.
ఫుడ్ లేక.
ఫుడ్. అంతే మరి వ్యవసాయం చేసేవాడు ఉంటేనే కదా!
వ్యవసాయం చేస్తూనే ఉంటే అవును.
తినేవాడు ఉంటారు గానీ, చేసేవాడు ఉండాలిగా. పండించేవాడు ఉంటేనేగా.
ఉంటేనేగా
పండించే రైతుకి ఖచ్చితంగా చేయూత ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది.
ఉంటుంది.
ఇట్లా నిర్మాణాలన్నీ కూడా పంట పొలాలు ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
పంట పంటలకి ఖచ్చితంగా ఉంటుంది. అవును.
బీడు భూముల్లో చేసుకోవచ్చు గానీ ఇలా కష్టం.
చేయొచ్చు కానీ ఇలాంటి పొలాల్లో ఇలాంటివి చేస్తే కష్టం. ఏంటంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి ఏదైనా చేయగలరు.
అంతే.
దీని గురించి ఆలోచించట్లా.
అవును.
ఎంతసేపు తీసుకోవాలి, చేయాలి, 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 చేయాలి. అదే వేరే ల్యాండ్, ఎంటీ ల్యాండ్ ఏంటంటే ఇప్పుడు పంటలు ఉన్నాయండి, అక్కడ చేసుకుంటే ఓకే గ్రోత్.
అవును.
ఏంటంటే ఈ పండిన పండ్లు కూరగాయలు అక్కడ సేల్ చేయొచ్చు.
సేల్ చేయొచ్చు.
అప్పుడు అందరికీ తినడానికైనా ఉంటుంది.
ఉంటది.
ఉన్న దాంట్లోనే తీసేస్తే ఇంక రేపు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది?
ఇంకా ఇంకా ఒక ఉల్లిపాయని 10 మంది పంచుకున్నట్టు అయిపోద్ది.
ఇప్పుడు రైస్ దొరకదు అస్సలు, కంపల్సరీ చెప్తున్నానుగా, రేపు ఫ్యూచర్లో రైస్ దొరకదు.
దొరకదింక.
ఎందుకంటే వాటర్ కరువు అయిందంటే ఛానల్స్ అన్నీ వాటర్ వెళ్ళాలి.
వాటర్ వెళ్ళాలి.
ఇప్పుడు పోయినసారి లాస్ట్ ఇయర్ కూడా చాలామంది లాస్ అయిపోయారు.
సరే.
మరి వరి వేయాలన్నా వాటర్ ఉండాల్సిందే.
వాటర్ ఉండాల్సిందే.
చాలా ఇబ్బంది పడతాం. వ్యవసాయం అనేది మెయిన్ ఉండాలి. ఏదో సాఫ్ట్వేర్లు వచ్చేసి చేయొచ్చు, చేయకుండా ఉంటలా.
ఆ! అవును. కానీ వ్యవసాయం కూడా దాని ప్రయారిటీ సమానంగా నడవాలి వ్యవసాయం కూడా.
వ్యవసాయం మీద ప్రయారిటీ ఇవ్వాలి. అవును, ముందు ఇది ఉంటేనేగా వాడు కంపెనీ పెట్టేవాడు కూడా వాడు ఇది తినాలి.
వ్యవసాయానికి కూడా అవును. అవును. కడుపు నిండితే గనుక ఏదైనా చేయగలరు.
10 మంది జాబ్ చేస్తారు దాంట్లో.
అవును.
వారు తినేది వాళ్ళు బాక్సులు తెచ్చుకోవాలన్నా, క్యారేజ్ తెచ్చుకోవాలన్నా, ఇంట్లో టిఫిన్లు చేయాలన్నా ఇది పండితేనే కదా ఆడు జాబ్ చేసేది.
అవును. ఉంటేనే అవును. అవును.
అది ఇది లేకపోతే పడుకుంటారు, పుస్తకం ఉండాల్సిందే, ఉండాల్సిందే.
ఏ అంతే పస్తుండాల్సిందే ఖచ్చితంగా. <chuckles> ఇప్పుడు మనం ఉల్లిపాయ అంటే దళారులు కొనుక్కెళ్తారు, రేట్ రాదని అంటారు.
అవును.
గవర్నమెంట్ అఫీషియల్‌గా గవర్నమెంట్ కొనేదుంటదా? ఈ ఉల్లిపాయ ఉంటుంది.
ఇంకా
అఫీషియల్‌గా ఇప్పుడు వరిలాగా ఈ ఉల్లిపాయని కొనే పరిస్థితి ఉందా మనకి ఇక్కడ?
వరిలాగా వరి అనేది ఎక్కువ శాతం ఎక్కువ ఏరియాలో వరి ఎక్కువగా బాగా పండుతాయి కాబట్టి అది గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి తీసుకుంటుంది.
తీసుకుంటారు.
అదే ఉల్లిపాయ ఏంటంటే ఒక ఏరియాలో పండుతాయి.
అవును.
ఇప్పుడు మహారాష్ట్ర ఉంది, మరి అది మహారాష్ట్ర కూడా గవర్నమెంట్ తీసుకోవాలి కంపల్సరీ.
అవును. తీసుకోవాలి.
వాళ్ళ దళారులు తీసుకొని పెంచేసి 50 మంది 50 రూపాయలు 100 రూపాయలు పెంచేసి. అదే గవర్నమెంట్ ఎట్లా తీసుకుని ఒక రేటు మీద తీసుకుంది అనుకోండి, ఇబ్బంది ఉండదు మనకి, బాగుంటుంది.
అటు రైతుకు కూడా బావుంటది.
రేపు ఇదే పంట యాక్టివ్గా రోజు ప్రతి సంవత్సరం పంట వేసుకుంటూ ఉండొచ్చు, ఇబ్బంది లేకుండా.
పండిస్తాం.
ఈ రేటు మీద ఉందా పర్లా, అందరికీ ఇదే రేటు కదా, పెరగటం తక్కువటం ఏమి ఉండకుండా ఒకే రేటు మీద ఫిక్స్ అయితే కనుక అది వేసుకోవచ్చు.
ఉండదు. ఒక రేటు మీద అంటే ఈ పంటలు కూడా ఉద్యానవన పంటలు కావచ్చు, ఏదైనా కావచ్చు.
చేయొచ్చు, ఏదైనా కావచ్చు.
రైతు రైతు దగ్గర నుంచి గవర్నమెంట్ కొంటే మార్కెటింగ్ అనేది గవర్నమెంట్ నుంచి అఫీషియల్‌గా జరిగితే ఇబ్బందుండదు.
గవర్నమెంట్ కొంటే చక్కగా ఫ్యూచర్లో ఏ ఇబ్బంది ఉండదు. స్టోరేజ్ చేసుకున్నా ఇబ్బంది ఉండదు. రేపు స్టోరేజ్ ఉందనుకో గవర్నమెంట్ స్టోరేజ్ చేసిద్ది. రేపు ఫ్యూచర్లో ఇబ్బంది ఉన్నాయి ఎవరికన్నా, ఇప్పుడు ఇదే రేట్లు పెరిగిన పెరగకుండా కొరత వచ్చినా ఇది వదులుతారు, స్టోరేజ్లో వదులుతారు రైస్ లాగా.
అవును. కొరతొచ్చింది. అవును. ఈ స్టోరేజ్‌లో బయట పెట్టి ఇప్పుడు రైస్‌లాగా గోదాంలో ఎలా దాచిపెడతారో అట్లా ఈ పంటను కూడా చేసుకోవచ్చు.
అట్లా వస్తే వదిలితే సరిపోద్ది.
బావుంటది. అయితే మరి మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రోత్సాహం ఉంటదా పంటలకి మనకిక్కడ?
గవర్నమెంట్ నుంచి ఏం లేదండి, ప్రోత్సాహం ఏం లేదు.
ఆ!
ఏంటంటే ఆర్గానిక్ మెయిన్ ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు.
ఆ!
ఆర్గానిక్.
ఆర్గానిక్.
ఆర్గానిక్ ఇప్పుడు నాకు ఆర్గానిక్ అంటే ఇంట్రెస్టే పండియాలంటే, కానీ ముందుకు రావట్లే ఎవరు.
అవును. ఆ! ఎవరు రావట్లేదు.
దానికి సబ్సిడీ ఇవ్వాలని ఎవరన్నా ఇస్తే సబ్సిడీ ఇస్తే ఈ చేయొచ్చు ఆర్గానిక్.
ఓకే.
ఎవరు రావట్లా, చేయాలన్నా ఇది లేదు, ఇంట్రెస్ట్ లేదు.
రాదు. ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు మనకి ఈ పంట అయిపోయింది. ఉల్లిపాయ పంట.
మరి దీనికి గవర్నమెంట్ నుంచి ఏదైనా ఎరువుల సబ్సిడీ గానీ, లేదంటే ఇంకా ఇతరేతర రైతు వీళ్ళుంటారు వ్యవసాయ శాఖ వాళ్ళు.
అవును.
వాళ్ళొచ్చి మీకు సూచనలు, సలహాలు ఏమైనా ఇవ్వటం గానీ, ఎట్లా ఎంత పరిస్థితి అనేది గానీ, అటువంటి ఏమి మనకేం లేదు.
ఇంతవరకు రాలేదండి. ఎట్లా ఎవరు రాలేదు. చెప్పలేదు. ఇంత వచ్చి ఇట్లా చేయండి ఇలా అని చెప్పలేదు.
ఆ!
మనం ఏందంటే ప్రతి సంవత్సరం వేస్తాం కాబట్టి తెలుసు కాబట్టి ఇంత వాడాలి, ఇలా వాడాలి, మందులు వాడాలి, పురుగు పడినప్పుడు ఇట్లాగని అని చేస్తాం.
చేస్తాం కాబట్టి. ఆ! ఎరువులేమైనా సబ్సిడీ మీద అందుతాయా మనకి?
ఏం లేదు, అందట్లేదండి.
ఏమన్నా?
లేదు. ఏం
కొత్త పంటలేమన్నా ట్రై చేయటం ఉంటదా మనకిక్కడ? ఉల్లిపాయ ఇవి కాకుండా రొటీన్‌గా కాకుండా?
కొత్త పంటలు చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు గుమ్మడికాయ వేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు కొత్తగా దానికి ప్రయారిటీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్ జ్యూసులు కానీ, స్వీట్స్ కానీ వాటికి వీటికి ఉపయోగపడుతుంది గుమ్మడికాయ.
గుమ్మడికాయ. ఆ!
ఆ టన్ను వచ్చి 20,000 25,000 ఉంటుంది అది.
25,000 బానే ఉంది.
టన్ను వచ్చి.
బాగా ఉంది.
అది ఎప్పుడు ఈ సీజన్ అనే అవసరంలా, ప్రతి సీజన్లో వేసుకోవచ్చు అది.
ఆ! వేసుకోవచ్చు.
ఎండాకాలం వేసుకోవచ్చు, వానాకాలం వేసుకోవచ్చు, చలికాలం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అట్లాగా కొన్ని ఉన్నాయి.
ఆ!
అవి వేయాలంటే మనం చేయాలి దానికి.
మన నేలకు అనుకూలించినటువంటి పైరుని తెచ్చుకొని
ఒకప్పుడు మా నాన్న మా తాతలు ఉన్నప్పుడు సన్ఫ్లవర్ పొద్దు పొద్దు దిగి అవి వేసేవాళ్ళు.
పువ్వు, పొద్దుతిరుగుడు పువ్వు. పొద్దుతిరుగుడు పువ్వు.
ఇప్పుడు నూనె పెరిగింది, నూనె రేట్లు.
అవును. నూనె పెరిగింది.
అది ఇప్పుడు ఇన్వాల్వ్ చేయాలి, వేయట్లా.
ఇట్లాంటి పంటలు ఇట్లా. మనకు పండుద్దా పొద్దుతిరుగుడు పువ్వు?
పండుతాయి, పండుతాయి.
ఆ!
కానీ చేయట్లే. ఏంటంటే మళ్ళీ ఆ థాట్ పోయింది.
పోయింది.
అప్పట్లో ఆయన చేసేవాళ్ళు కాబట్టి ఇప్పుడు ఏంటంటే పెడితే ఎట్లా ఉంటుందని చేయాలి.
అంటే గవర్నమెంట్ కూడా అటు నుంచి ఏదన్నా డైరెక్షన్ ఇచ్చి ఎంకరేజ్‌మెంట్ చేస్తే మేము ఇట్లా సబ్సిడీ ఇస్తాం.
కొత్త కొత్తగా చేస్తే చేయిస్తే బాగుంటుంది, చేస్తే బాగుంటుంది.
ఆ పైరేయండి మీరు.
అలా చేస్తే బాగుంటుంది. కానీ మరి సబ్సిడీ లేదు, ఏమి లేదు.
ఏం లేదు. అంతా సొంత పెట్టుబడి పెట్టాలి.
అట్లే సొంత పెట్టి అంతే.
ఇవాళ ఆత్మహత్యలు కూడా పెరుగుతున్నాయి రైతులు పాపం. చాలామంది ఇవాళ ఆహ్,
అవునవును. ఈ ఏ ఆత్మహత్య చేసుకుంటున్నారంటే ఇప్పుడు ఈ మందు కట్టలు పెరిగిపోయాయి.
ఆ!
ఈ రైతు కూలీ రైతులు కూలీ అనేది ఎక్కువగా పెరిగిపోయింది. ఇప్పుడు అప్పులు తేవాలన్నా తీసుకురావాలి, కట్టాలి అంటే మరి రేపు వడ్డీలు పెరిగి కట్టాలన్నా ఇది అవుతుంది.
అవును. కట్టాలని ఇబ్బంది. అవును.
మరి ఆ వడ్డీ వాడు ఆగడు, ఇంటికి వచ్చి గొడవ చేస్తాడు.
అవును. చేస్తారు.
మరి ఇటు పంట లేదు, పంట లేదు, ఏమీ లేదు.
అవును.
మరి ఆత్మహత్య చేసుకుంటే ఏం చేసుకుంటారు? చేయాల్సిందే.
ఇబ్బందవుతుంది. మొత్తానికి మీరు
మరి గవర్నమెంట్ ఏమైనా ఆదుకుందంటే ఆదుకోవట్లే.
లేదు. ఆదుకోవట్లా. మీరు గవర్నమెంట్ నుంచి అంటే రైతుకి గవర్నమెంట్ నుంచి ఏమిస్తే బావుంటదని మీరు సూచన గాని, సలహా గాని ఏదైనా గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి మాకు సబ్సిడీ ఒకటి, ఒక పంటలో కొత్త కొత్త పంటలకి సబ్సిడీ ఇచ్చినా మంచిది.
ఆ!
ఈ డ్రిప్ సిస్టమ్కి వీటికి సబ్సిడీ ఇస్తే ఇంకా బెటరు. ఎందుకంటే ఈ డ్రిప్ సిస్టమ్ ఇస్తే వాటర్ ఇంకా గ్రోత్లో హెవీగా రాకుండా వాటరు ఈ డ్రిప్ వరకు ఒక నార్మల్గా వెళ్ళిద్ది.
లేదు.
ఈ వేస్ట్ అవ్వదు, వాటర్ వేస్ట్ అవ్వదు.
వాటర్ వేస్ట్ అవ్వదు.
ఆ చెట్టుకి ఇంత ఒక గంటకి చెట్టుకి ఇంత ప్రకృతి వాటర్ వెళ్ళిద్ది కాబట్టి సరిపోయేటట్టుగా సరిపోయిద్ది, మనం ఆఫ్ చేస్తాం, సేవ్ అయిద్ది.
ఇంకా ఆటోమేటిక్‌గా ఆ వాటర్ షేరింగ్ కరెక్ట్‌గా ఎళ్తది.
అవి ఏంటంటే రైతుకి మెయిన్ ఖర్చు లేకుండా ఉండటానికి ఆ డ్రిప్ సిస్టమ్ ఉంటే బాగుంటుంది. మనకి సబ్సిడీ ఇస్తే గవర్నమెంట్ చక్కగా.
మిగతా వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఏదో చాలా స్కీమ్స్ పెట్టారు. సూపర్ 6 అని ఇంకోటని ఇంకోటి పెడుతున్నారు కదా! అలాగే రైతుకు కూడా ఏదైనా స్కీమ్ పెట్టి కంప్లీట్‌గా రైతుకి ఇవాళ ఇండస్ట్రీలు, పరిశ్రమలు పెట్టండి మా దేశం వచ్చి మేము ప్రోత్సహిస్తాం అంటున్నారు.
అవును, ప్రోత్సహిస్తా అన్నారు.
అట్లాగే రైతును కూడా ప్రోత్సహించాలనేటువంటి సూచన ఏమైనా చేస్తారా మీరు గవర్నమెంట్‌కి?
ఇప్పుడు వాళ్ళకి చూస్తున్నారే కానీ ఇండస్ట్రీలకి వీటికి సాఫ్ట్వేర్లకి వీటికి, కానీ రైతుని మాత్రం చూడట్లా.
చూడట్లేదు.
మెయిన్ థింగ్ అది ఏంటంటే మనం తిరిగి ఉన్నాం, అన్ని దేశాలు తిరిగి ఉన్నాం.
అంటే యువ రైతుగా మీరు ఉంది.
అంటే ఒక రాష్ట్రాలు తిరిగి వచ్చాం. అక్కడ కేరళ అని ఇటు అని ఏం పండుతాయి, ఎట్లా కల్చర్ ఏంటి అనేది అన్నీ తెలుసు నాకు. గోధుమలు ఎట్లా మహారాష్ట్ర అది మన యూపీ అట్లా అట్లా స్టోరేజ్ చేస్తారు.
ఆ!
ఇప్పుడు కూడా యూపీలో చూడండి, గోధుమలు పడినా కానీ మనుషులు కూడా అలాగే ఉంటారు.
ఆ!
మనలాగా రిచ్గా ఇట్లాగా ఉన్నట్టుగా ఉన్నారు కానీ ఎట్లా ఉంటారో అట్లాగే ఉంటారు.
ఆ!
తిండి సింప్లిసిటీగా ఒక పల్లెటూరులాగా.
సింప్లిసిటీగా. ఆ! ఆ!
మరి అక్కడ ఇంకా ఢిల్లీ దగ్గరే కాబట్టి మరి ఎప్పుడు డెవలప్ అవ్వాలి, ఎప్పుడు అవద్దు అది.
అవును.
అట్లాగే ముందుకొస్తే గవర్నమెంట్ మనకి ఏదైనా చేయాలన్నా చేస్తాం కదా తప్ప చేయలేము మనం.
ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా రైతుకి సాయం అందించాల్సిందే.
ఖచ్చితంగా సాయం అందించాల్సిందే.
రైతుల మీద ప్రత్యేక ఫోకస్ చేస్తేనే రైతులు బావుంటారనేది.
అవును, బాగుంటుంది.
ఒకసారి ఉల్లిపాయ చూద్దాం.
చూద్దాం.
ఉల్లిపాయ పండింది. ఇప్పుడు ఇది ఉంది. మాకు చిన్న సైజు, పెద్ద సైజు.
Medium size.
వీటిలో గ్రేడింగ్ ఏమన్నా ఉంటదా? ఈ సైజులో వీటిలో కమర్షియల్‌కి.
ఇప్పుడు ఈ సైజు అయితే కమర్షియల్కి, హోటల్స్కి, సలాడ్స్ ఇవి ఉంటాయి కదా, ఈ సైజు కటింగ్కి బాగుంటుంది.
ఆ! ఈ సైజ్ అయితే. ఆ! బావుంటది.
ఈ సైజు ఇంట్లోకి, ఇళ్ళల్లోకి, కూరలకి వీటికి సరిపోద్ది.
ఈ సైజ్ అయితే ఇంట్లో. ఆ! అంటే మనం కొనుక్కున్నోళ్ళు గ్రేడింగ్ చేసుకుంటారా మన దగ్గర నుంచి?
మన దగ్గర ఒకే లాట్ లాట్ కొనేస్తారు.
కొనేస్తారు.
కొనేసి వీళ్ళు ఏం చేస్తారు, గ్రేడ్ చేసేసి ఈ రేటు ఒక పెంచేస్తారు, ఈ రేటు ఒక పెంచేస్తారు.
ఆ! తెచ్చేస్తారు.
మన దగ్గర 30 రూపాయలు కొంటారు.
ఆ!
ఇదే ఈ కేజీ వచ్చేసి 45 పెట్టచ్చు, 50 పెట్టచ్చు.
50 పెట్టొచ్చు.
ఇది వచ్చి 35 పెట్టచ్చు, 38 పెట్టచ్చు.
ఆ రోజున్న డిమాండ్‌ని బట్టి వాళ్ళు, కానీ మన దగ్గర మాత్రం ఒకటే రేటు కొనుక్కెళ్తారు.
డిమాండ్ పెట్టి ఒకే రేటు మీద వేస్తారు.
ఏదైనా సరే.
అవును,
ఈ నేలను బట్టి మనకి అదే మళ్ళు మీద, లేక నేల మీద, బోదల మీద అనేది చేస్తారు.
పండుతాయి బాతుల మీద ఏదైనా.
అంతా మనకంతా ఇప్పుడు ఉండవల్లి కావచ్చు, ఇంకా మన సమీపంలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఇట్లానే పండుద్దా? ఏమన్నా తేడా ఉంటదా?
కొన్ని తేడాలు ఉంటాయి, భూముల తేడా కొద్దిగా ఏం లేదు. మాకు ఈ భూమి ఉంది లూజు నేల, కొంచెం వాగు నీరు అందిద్ది కాబట్టి కొంచెం తేడా ఉంటుంది.
నిజమే. తేడా ఉంటది.
కొంచెం లోపల లోపలికి ఎటు వెళ్తే ఈ సైజుల్లో వస్తాయి, కొంచెం తగ్గిద్ది, తేడా ఉంటుంది.
ఎదరికెళ్తే. ఆ! సైజ్ తగ్గుద్ది. హ్మ్.
మట్టి శాండ్ అనేది, సాయిల్ అనేది తేడా ఉంటుంది.
తేడా ఉంటది. ఇక్కడ ఇప్పుడు మనకి ఈ ఉల్లిపాయతో పాటు అరటిలో పండిస్తాం మనం. అరట్లు కూడా అంతేనా? సైజులో కాస్త గైరుగా వచ్చేయి గాని?
గైరికంటే ఇందులో అంతర్వేది పంటలు వేస్తున్నాం కాబట్టి సో దీనికి దీనికి మందు కొడుతున్నాం మనం.
ఆ!
ఇప్పుడు ఉల్లిపాయకే వేస్తుంది, దానికి అందుకుంటుంది, ఇది అందుకుంటుంది.
అవును. రెండిటికి.
సో మనం ఖర్చు తక్కువ, ఈ తక్కువ.
ఆ! ఆ! 2 పైర్ల మీద ఖర్చు తక్కువ.
ఇప్పుడు పీకేసాం, ఇప్పుడు దీనికి అందియాలి.
ఆ! అందేవాలి.
అప్పుడు ఏంటంటే దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టాలి.
ఆ!
ఇంతకుముందు దీనికి రూపాయి ఖర్చు పెట్టాం, ఈ రూపాయిని సగం సగం షేర్ అయింది.
ఆ! షేర్ చేస్తాం. ఆ!
ఇప్పుడు ఇది తీసేసాం కాబట్టి మళ్ళీ ఇంకో రూపాయి పెట్టాలి, ఎందుకంటే గెల రావాలి.
ఇంకో రూపాయి గెల రావాలి.
ఇప్పుడు ఒక తయారైపోయింది తీసేసాం. సో దీనికి ఏంటంటే ఇంకో రూపాయి ఖర్చు పెడితే గెల వస్తుంది.
ఖర్చు పెడితే గెలొస్తది. రైట్. ఏదైతే మనం ఇప్పుడు మన ఉండవల్లి గ్రామంలో మనం చూసాం ఇక్కడ, ఇది ఉల్లిపాయ చూడొచ్చు. ఇదంతా కూడా మనం ఉల్లిపాయలు ఇదంతా మనం రైతుతో మాట్లాడాము. ఎవరైతే ఈయన మణి సిగిరిశెట్టి మణి రైతు పేరు.
చిగురు చెట్టు
సిగిరిశెట్టి మణితో మనం మాట్లాడాము. అసలు ఇవాళ వ్యవసాయం వైపు యువత రాని పరిస్థితుల్లో సిగిరిశెట్టి మణి తన సొంత పొలంలో వ్యవసాయం చేస్తున్నారు.
ఒక ఏడాది నష్టం వచ్చినా కూడా వ్యవసాయాన్ని నమ్ముకొని వ్యవసాయం వైపే మేము అడుగులేస్తున్నాం. మా తాత కావచ్చు, మా తండ్రి కావచ్చు వ్యవసాయం చేశారు. సో నేను కూడా వ్యవసాయం చేస్తున్నాను. ప్రభుత్వం ఖచ్చితంగా వ్యవసాయానికి ప్రోత్సాహం ఇవ్వాలి. ఇండస్ట్రీస్కి ఎలా ఇస్తుందో అలాగే వ్యవసాయానికి ప్రోత్సహిస్తే మనం చూడొచ్చు ఉల్లిపాయ ఏ సైజులో పండిందో. గిట్టుబాటు ధర కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒక వరే కాదు, మిగతా వాటికి కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. ఇదే సమయంలో కొత్త పంటలను కూడా ప్రోత్సహించాలని చెప్తున్నారు. మంచి సూచన అనుకోవాలి మనం. ఇది ఒక యువరైతుగా కొత్త పంటలకు కూడా మనం ప్రోత్సాహం ఇస్తే వాటిని కూడా పండిస్తారు. మనకి సరిపడా వాటర్ ఉంది ఇక్కడ ఉండవల్లి గ్రామంలో అని చెప్పనేటువంటిది మన రైతు మణి చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఇటువంటి సూచనలు పరిగణలో తీసుకుని రైతులకు ఎటువంటి ప్రోత్సాహం అందిస్తుందో కూడా చూడాలి. అలాగే యువతను కూడా వ్యవసాయం వైపు మళ్లించాల్సిన అవసరం అయితే చాలా ఉందని మాత్రం మన రైతు చెప్పిన విషయాల ద్వారా మనం కూడా తెలుసుకోవచ్చు. చూద్దాం మరి ప్రభుత్వం ఎటువంటి ప్రోత్సాహం ఇస్తుంది. ఇంకొక పంటలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మనం రైతు మణి గారికి thank you అండి.
Thank you.
మంచి ఇది తెలియజేశారు.
Okay అండి.
ఉల్లిపాయ పంట ఏంటి, అసలు ఎట్లా ఉంటుంది అనేది మీరు తెలియజేశారు.
Okay okay,
ఖచ్చితంగా మీకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you sir.
మరి ఇంకొక పంటలో మళ్ళీ కలుద్దాం. కెమెరా Person రెహమాన్తో journalist Nani, AP Amaravati.
Okay.